యేసుక్రీస్తు వారి యొక్క సిలువకు ముందు 40 దినాలు యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నాడా? ఆ రాత్రి యేసుక్రీస్తు వారిని సిలువ వేయాలి కదండి, అదే తీసుకుని వెళ్ళాలి. గెత్సెమనేటువంటి తోటకి వెళ్తే అక్కడ మరి రోమా సైనికులు వచ్చి యేసుక్రీస్తు వారిని తీసుకుని పోయి ఉదయాన్నే 9 గంటలకి సిలువేస్తే 3 గంటలకి యేసుక్రీస్తు వారు చనిపోతారు. ఆ రాత్రే కదండి అంతా జరిగింది. ఆ రాత్రి యేసుక్రీస్తు వారు తన శిష్యులతో కూడా ఆయన ఏం చేశాడు? పస్కా విందు, పస్కా భోజనం. యేసుక్రీస్తు వారు భోజనం చేసినట్టు మత్తయి గారి సువార్త 26వ అధ్యాయం 20 చూద్దాం.
సాయంకాలం అయినప్పుడు ఆయన 12 మంది శిష్యులతో కూడా
సాయంకాలం అయినప్పుడు ఆయన 12 మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను. వారు భోజనము చేయుచుండగా ఆ రాత్రి, ఆ సాయంకాలమే యేసుక్రీస్తు వారిని నెక్స్ట్ డే సిలువేస్తారు. ఆ రాత్రి సిచ్యువేషన్ ఏంటంటే, ఆ రాత్రి భోజనం చేశారని కాదు, ఆ రాత్రి వరకు భోజనం చేశారని. సిలువకు ముందు యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నట్లు ఎక్కడ మనకి ఉండదు. సిలువకు ముందు ఎక్కడ కూడా యేసుక్రీస్తు వారు ఉపవాసం లేడు, ఆయన లేడు, శిష్యులు కూడా లేరు. అంది ఈ పరిశీలిక శిష్యులు వీళ్ళందరూ వచ్చేసి, అయ్యా బాప్తిస్మ జీవన శిష్యులు, మేమందరం ఉపవాసం ఉంటున్నాం కదా, మీరు మీ శిష్యులు ఎందుకని ఉపవాసం ఉండరు? ఇప్పుడు మనల్ని అడగట్లా, మేము లెంట్ డేస్ పాటిస్తుంటే మీరు ఎందుకని పాటించరు? మేము ఉపవాసం ఉంటుంటే మీరు ఎందుకని ఉండట్లా? యేసుక్రీస్తు వారు తనతో ఉన్నటువంటి శిష్యులు కూడా ఉపవాసం ఉండకపోయేసరికి మేము ఉంటున్నాం కదా, మీరు ఎందుకు ఉండరు? మీ శిష్యులు వాళ్ళు ఎవరు లేరు, యేసుక్రీస్తు వారు కూడా లేరు. మరి యేసు ఎప్పుడున్నారా అంటే, యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకున్న తర్వాత తన సేవ ప్రారంభానికి ముందు 40 దినాలు యేసుక్రీస్తు వారు ఉపవాసం చేశారు. అర్థమైందండి? యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకున్న ఆ తర్వాత ఆయన సేవ ప్రారంభించే ముందు, పరిచర్య ప్రారంభించే ముందు 40 దినాలు యేసుక్రీస్తు వారు, అంటే యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్న 3.5 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వారిని సిలువేశారు. ఆయన సిలువకు ముందు యేసు ఎక్కడ ఆయన ఉపవాసం లేడు. మన వాళ్ళు ఏం చేశారు? ఈ సేవకు ముందు ఉన్న ఈ 40 డేస్ ఉపవాసాన్ని సిలువ దగ్గర యాడ్ చేశారు. అర్థమైందండి? యేసుక్రీస్తు వారు సిలువకు ముందు ఆయన ఉపవాసం లేడు. ప్రారంభ బాప్తిస్మం తర్వాత ఆయన ఉపవాసం ఉన్నాడు.